హలో అండి, మన Bhadrachalam లో ఉన్న ప్రత్యేక ఆలయం గురించి చెప్పబోతున్నానండి. నమస్కారం అండి. ఈరోజు మేము చూపించబోతున్న ఆలయం కోరిన కోరికలన్నీ తీర్చే ఆలయం. ఈ ఆలయం ఎంతో మహిమగలది. గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం. ఈ శ్రీకృష్ణుని బృందావనంలో ఉన్నట్టుగా ఉంటుంది. ఎంతో ప్రశాంతంగా నిర్మలంగా ఉంది ఈ ఆలయం. కోరిన కోరికలు మొక్కుకొని ముడుపు కడితే తప్పకుండా తీరుతాయి. ముందుగా ముడుపు ఎలా కట్టాలి అంటే, ముందు దీపం వెలిగించాలి, దేవునికి నమస్కరించుకోవాలి. ముడుపు కట్టి 9 ప్రదక్షిణాలు చేసి స్వామివారి పాదాల దగ్గర ఉంచి పూజ చేస్తారు. తెల్లవారి మరుసటి రోజు కల్పవృక్షానికి అయ్యగారు కడతారు. ప్రతి అమావాస్యకి హోమాలు జరుగుతాయి. 3 హోమాలు. ఫస్ట్ సుదర్శన హోమం, మహాలక్ష్మి హోమం, ఆయుష్ హోమం. ఈ కట్టిన ముడుపులన్నీ హోమాలకి వాడతారు. నేను మొక్కుకొని ముడుపు కట్టాను. మా అబ్బాయి సంతోష్ కూడా ముడుపు కట్టుకున్నాడు. కోరిన కోరికలన్నీ తీరుతాయి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
పెట్టేసి ఇక్కడ వచ్చేసేయండి, పక్కకు వస్తే కూర్చోవచ్చు.
సిద్ధి మనం దేనికైతే ఒక కార్యం నిమిత్తం వచ్చామో ఆ కార్యం సిద్ధించాలని ప్రతిరోజు ఒక సంకల్పం చెప్పి కల్పవృక్ష నరసింహస్వామికి పూజలు చేయడం జరుగుతుంది. అవకాశం ఉంటే ఎవరైనా ఈ యొక్క కార్యసిద్ధి శ్రీ సుదర్శన అర్చన చేయించాలనుకుంటే ఈ కౌంటర్ దగ్గరకు వచ్చేసి మీరు ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు. జై నారసింహ, జయ జయ నారసింహ.
తీర్థం బాటిల్ తీసుకోండి బయటికి, తీర్థం బాటిల్ తీసుకోండి ప్రసాదం ఇవ్వగానే వెంటనే తినేయకండి, మంత్రం చెప్తారు దయచేసి. అది పలికిన తర్వాత ప్రసాదం తీసుకుంటారు. మమ గృహే లక్ష్మీ దోష పరిహార
నమో రజాయ బ్రాహ్మయే స్వాహా.
బ్రాహ్మణ్ జనయంతః
దేవాగ్రే తదబ్రువన్ స్వాహా.
బ్రాహ్మణో విద్యా
తస్య దేవాసనవశే స్వాహా.
ఈశ్వరే లక్ష్మీష్టపద్యౌ
అహోరాత్రే పార్శ్వే అశ్వినో వ్యాప్తం స్వాహా.
నక్షత్రాణి రూప ఇష్టం మనిషా
అవం మనిషాన స్వాహ.
స్వాహ.
తత్సంయోరా శమూఢమస్య భాగం సురే.
ఓం భూః మహావిష్ణుమావాహయామి.
ఓం భువః మహావిష్ణుమావాహయామి.
ఓం స్వాహ మహావిష్ణుమావాహయామి.
ఓం భూర్భువస్వః మహావిష్ణుమావాహయామి స్థాపయామి పూజయామి.
యస్మాత్
యద్వైమహే ప్రతిదన్నో యస్వశన్నయే చతుష్పదే.
ఓం భూః వాస్తుపురుషమావాహయామి.
ఓం భువః వాస్తుపురుషమావాహయామి.
ఓం స్వాహ వాస్తుపురుషమావాహయామి.
ఓం భూర్భువస్వః వాస్తుపురుషమావాహయామి స్థాపయామి పూజయామి.
బ్రహ్మ దేవానాం పదవే కవేనాం ఋషుప్రాణాం ఈశో భగానాం.
సేనాకుద్రహానాగుసుధర్పణానాగుం సోమ పవిత్రమచేతిరేభన్నో.
ఓం భూః బ్రహ్మాణమావాహయామి.
ఓం భువః బ్రహ్మ.
Thanks for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి, మాకెంతో సపోర్ట్గా ఉంటుందండి. మరిన్ని ఆలయ వీడియోల కోసం కామెంట్ చేయండి. ఏ వీడియోలు కావాలన్నా కామెంట్ చేయండి. ఈ ఆలయంలో అన్నప్రసాదం కూడా ఉందండి. అన్ని రకాల వసతులు ఉన్నాయండి. ఈ ఆలయంలో ఉంటే బృందావనంలో ఉన్నట్టుగా అనిపించిందండి నాకైతే.